చావు కోసం మనం భయపడకూడదు. ఎన్ని వచ్చినా, ఎన్ని సంభవించినా, మనము కంఠంలో ప్రాణం పోయినంత వరకు మనం క్రీస్తులోనే నిలబడాలి. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి వార్పలాగా కష్టం రాగానే, వార్పలాగా శ్రమ రాగానే, వార్పలాగా అవమానం రాగానే ఎంతోమంది యేసును విడిచిపెట్టిన వారు చాలామంది ఉన్నారు. మీకు మాట చెప్తున్నాను, ఎలాంటి పరిస్థితి వచ్చినా ఎప్పుడు కూడా మీ కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు యేసును మాత్రం మీరు విడిచి పెట్టొద్దు. ఎందుకంటే పరలోకం కావాలంటే, స్వర్గములో ప్రవేశించాలంటే, ఆ మోక్షములో, ఆ వైకుంఠములో ప్రవేశించాలంటే యేసు మాత్రమే మార్గమై ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. అటువంటి గొప్ప దేవుడను మనం అనుసరిస్తున్నాం కాబట్టి ఈ కష్ట